సద్దుల బతుకమ్మ వేడుకలు నస్పూర్ మున్సిపాలిటీలోని 12వ వార్డులో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇక్కడ మహిళలందరూ ఆడుతూ పాడుతూ సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక్కడ మనతో పాటు ఈ బతుకమ్మ సంబరాల గురించి 12వ వార్డు కౌన్సిలర్ సంధ్య మనతో పాటు ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, అసలు బతుకమ్మ విశేషాలేంటి?
బతుకమ్మ అనేది మన తెలంగాణలో మాత్రమే ఉండే ఒక పూలతో చేసే ఒక పండుగ. ఈ ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు గత 10 రోజుల నుంచి చాలా సంబరంగా చేసుకుంటున్నాము. ఈరోజు సద్దుల బతుకమ్మ. ఈరోజు కూడా రంగురంగుల బతుకమ్మలు పేర్చి మహిళలందరం కూడా ఇక్కడనే ఎక్కువ మంది ఉంటాము ఇందిరమ్మ కాలనీ చౌరస్తాలో. చాలా సంతోషంగా బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం లాగానే.
అసలు బతుకమ్మ పండుగ రాగానే మహిళలు ఎట్లా ప్రిపేర్ అవుతారు?
బతుకమ్మ పండుగ కోసం ఒక నెల ముందు నుంచి ప్రిపరేషన్స్ అనేవి ఉంటాయి. ప్రతి పూల దగ్గర నుంచి పట్టు చీరలు అన్ని దగ్గరుండి మహిళలందరూ నెల రోజుల ముందు నుంచే ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం.
అంటే ఈ బతుకమ్మ పండుగ గతంలో కంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్త రకంగా ఎంజాయ్ చేస్తారు, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
కొత్త రకంగా అంటే తెలంగాణ వచ్చినప్పటి నుంచి సనాతనంగా వస్తున్న బతుకమ్మని పక్కన పెట్టేసి డీజే పెట్టుకొని డ్యాన్సులు చేయడం అనేది ఎక్కువ కనిపిస్తుంది ఇప్పుడు. పూర్వకాలంలో పాటలు పాడుకుని చరిత్రని పాటల రూపంలో అందించే విధానం అనేది మొత్తం పోయింది.
మీరు చెప్పండి, అసలు బతుకమ్మ ఎందుకు ఆడతారు, దీని విశిష్టత ఏమన్నా?
బతుకమ్మ గురించి 9 రోజులు చాలా ఘనంగా ఆడుకుంటాం. మా 12th వార్డులో 9 రోజులు కంపల్సరీ డైలీ ఆడుతూ ఉంటాము. రోజు బతుకమ్మ పేర్చడము, వాయినాలు ఇవ్వడము, 9 డేస్ కంపల్సరీ ఆడుతున్నాం. మా కాడ చాలా ప్రత్యేకంగా ఆడుతూ ఉంటారు.
అంటే బతుకమ్మ అంటేనే కొన్ని వంటలు చేస్తారు, అది ఎట్లా ప్రిపేర్ చేస్తారు, ఏమేమి రకాలు?
ఫస్ట్ రోజు మేము గారెలు చేస్తాం, చిన్నవి పప్పు గారెలు ఆరగింపుకు. సెకండ్ డే చిన్నవి పాలకాయలు లాంటివి చేస్తాము. అంటే మా అమ్మ వాళ్ళ అక్కడ చేస్తాము. ప్రత్యేకంగా 7 డే ఒక 6 ఆరో రోజు చేయము, అర్రేమని అలిగిపోతుంది కదా బతుకమ్మ, అందు గురించి ఆరో రోజు చేయము. మిగతా రోజుల్లో ప్రతిరోజు వాయనాని కోసం చేస్తూ ఉంటాము. ఈ 9వ రోజు సత్తుపిండిలో అలా ఇచ్చుకుంటాము ముత్తైదులం.
ఎట్లా ఎంజాయ్ చేస్తారు బతుకమ్మ పండుగ?
చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఈ 9 డేస్ చాలా హ్యాపీగా గడిపేస్తాం. Okay, thank you.
రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ పండుగ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం అంటే మహిళలందరూ బతుకమ్మ పండుగ అనగానే కొత్త బట్టలు ధరించి ఈ పండుగను 9 రోజులు బతుకమ్మ ఆడతారు. ముఖ్యంగా ఏంటంటే తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మను గౌరమ్మ పేర్చి ఆ గౌరమ్మను పెట్టుకోవడం వల్ల వారి ఆయురారోగ్యాలతో పాటు వారి సౌభాగ్యం కలకాలం ఉండేలా దీవిస్తారని చెప్పి ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి మహిళలందరూ పూలను ఎక్కువగా పూజిస్తారని చెప్పి చెప్పారు. Cameraman Tirupati Srinivas, A news.